Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులకు నమస్కారం. కొత్త ఉగాది వస్తుందండి మనకి. మార్చి ఎండింగ్ ముప్పై తారీఖు అండి ఉగాది వస్తుంది. అంటే కొత్త సంవత్సరం వస్తుంది. కొత్త సంవత్సరం వస్తుందనగానే మనందరికీ కూడా ఆశలు, కొత్త ఆశలు ఉంటాయి. ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, బాగుంటుందా గతం కంటే అనే ఆశలు ఆలోచిస్తుంటాం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ఏం చెప్తున్నాయి, ఏ గ్రహాలు మారుతున్నాయి అని కూడా మనం ఆరాటపడుతూ ఉంటాం. ఈ సంవత్సరం మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, క్రోధి నుంచి విశ్వావసులో ప్రవేశించబోతున్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉండే నాలుగు గ్రహాలు కూడా రాశులు మారుతున్నాయి. శని, గురు, రాహు, కేతులు ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరంలో రాశులు మారుతున్నాయి. ఈ రాశులు మారటం వలన ఇరవై ఏడు నక్షత్రాల మీద ప్రభావం ఉంటుంది, పన్నెండు రాశుల మీద కూడా వాటి ప్రభావం ఉంటుంది. ఈ సంవత్సర ఫలితాలు చూసినప్పుడు మనకి ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మనం స్వాతి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ స్వాతి నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, ఆరోగ్యం ఎలా ఉంటుంది, అలాగే రాజపూజ అవమానాలు ఏంటి, గతం కంటే బాగుంటాయా, ఏం దైవారాధన చేసుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు తెలుసుకుందాం. స్వాతి నక్షత్రం యొక్క నాలుగు పాదాలు మనకి తులారాశిలోకి వస్తాయి. తులారాశి అంటేనే మనకి నేచురల్ జోడియాక్ సైన్లో సప్తమ భావం, రాశ్యాధిపతి శుక్రుడు, నక్షత్రాధిపతి రాహు. అంటే శుక్ర రాహుల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం వీళ్ళ మీద అని చెప్పవచ్చు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం చూస్తే కనుక పదకొండు, వ్యయం ఐదు, రాజపూజం రెండు, అవమానం రెండు. అంటే ఆదాయం చాలా మటుకు బాగుందనే కనిపిస్తుంది మనకి. రాజపూజ అవమానాలు కూడా పర్వాలేదు, సహకరించేవారు కూడా చాలా మటుకు బాగానే ఉన్నారు. ముఖ్యంగా ఈ స్వాతి నక్షత్రం వారికి ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అంటే ఈ సంవత్సరంలో వీరు ఏ పని మొదలెట్టినా కూడా చక్కగా విఘ్నం లేకుండా పూర్తవడానికి చాలా మటుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళకి ప్రజాదరణ పెరగడం, పదవులు లభించడం ఇలాంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. విద్యార్థులు కూడా ఎవరైనా పోటీ పరీక్షల్లో రాసేవాళ్ళు కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేవాళ్ళు కానీ, చదువుకునే వీళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు వస్తాయి. వీళ్ళు కష్టపడి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే కనుక మంచి ర్యాంకులు సంపాదించడం, మంచి కాలేజీలో సీట్లు దొరికే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రారంభం సంవత్సర ప్రారంభంలో స్పెక్యులేషన్స్ కానీ, బెట్టింగ్స్ కానీ వీటిలో మంచి లాభాలు రావడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. ఆ మొత్తం సంవత్సరం అంతా చూస్తే కూడా ఆరోగ్య విషయాలపై కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ ఈ స్వాతి నక్షత్రం వాళ్ళకి మొదటి నాలుగు నెలలు చూస్తే కనుక మనకి ఆర్థికంగా చాలా బాగుంది. అంటే మొదట్లో నాలుగు నెలలు చాలా బాగుంది. మధ్యలో ఉన్న నాలుగు నెలలు అంటే మొదటి నాలుగు నెలల తర్వాత కొంచెం మిశ్రమంగా అనిపిస్తుంది. చివరిలో కూడా స్వల్ప ధనలాభ సూచనలు సూచిస్తాయి. మొత్తం మీద స్వాతి నక్షత్రం వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంది, గతం కంటే కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి చక్కగా సద్వినియోగం చేసుకోండి. అలాగే మరిన్ని అనుకూలమైన ఫలితాలు కావాలంటే కనుక ప్రతిరోజు కూడా లక్ష్మీనారాయణ ఆరాధన చేయడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం, దుర్గా ఆరాధన చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు పొందగలుగుతారు. మరొక నక్షత్రం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఈశ్వర కృప వల్ల మీకు ఈ సంవత్సరం అంతా సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.